మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గవ్వలపల్లి చౌరస్తా వద్ద గ్రామస్తులు ఆందోళన నిర్వహించారు. గత 15 రోజులుగా మిషన్ భగీరథ నీరు రావడం లేదంటూ మెదక్ చేగుంట రహదారిపై ఖాళీ బిందెలతో రాస్తారోకో చేపట్టిన గ్రామస్తులు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ఆందోళన సముదాయించి ఆందోళన విరమింపజేశారు.
ఏం చేయాలి? ఇంకా రోడ్డు పెడితే కాదు, ఆల్రెడీ వచ్చింది, పేపర్లు వచ్చింది. ఒకటే లోను నిరసన తెలిపినాం, బయటకు వచ్చింది అంతవరకు. అది పెద్దగా చేయద్దు కదా, అది ఏమైనా ఉంటే మాట్లాడదాం, అంతే కదా.
మాకు ప్రాబ్లం కావాలి. మళ్ళీ
ఏం చేయాలి? ఇంకా రోడ్డు పెడితే కాదు, ఆల్రెడీ వచ్చింది, పేపర్లు వచ్చింది. ఒకటే లోను నిరసన తెలిపినాం, బయటకు వచ్చింది అంతవరకు. అది పెద్దగా చేయద్దు కదా, అది ఏమైనా ఉంటే మాట్లాడదాం, అంతే కదా.
మాకు ప్రాబ్లం కావాలి. మళ్ళీ.